అరే ఏంట్రా వీడు ఇన్ని డబ్బులు పట్టుకున్నాడు అనుకుంటున్నారా? కువైట్లో అయితే రంజాన్ పండగ అయితే వచ్చింది. ఈ పండగకు వచ్చేసి మా ముదిరు అంటే నేను పనిచేసే వ్యక్తి వచ్చేసి నాకైతే ఈద్ డబ్బులు ఇచ్చినాడు. ఈద్ డబ్బులు అంటే ఏం లేదు, మన ఇంటి దగ్గర మనం దసరా జరుపుకుంటే కన్నా మన దగ్గర పనిచేసే వాళ్ళకి మనం మామూలు ఇస్తాం కదా, ఆ విధంగా అనమాట. ఈ ఇల్లు కూడా ఏంటంటే కువైట్లో వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి ఈద్ డబ్బులు అని చెప్పేసి కొంచెం కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారు. నేను పనిచేసే వ్యక్తి వచ్చేసి బంగ్లాదేశ్ అతను అనమాట, kuwait అతను కాదు. అతను బంగ్లాదేశ్ అతను అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం బక్రీద్కి కానీ ఈ రంజాన్కి కానీ నాకైతే ఈద్ డబ్బులు పది దినాలు ఇరవై దినాలు ఇచ్చేసిపోతుంటాడు సంతోషంగా, ఎలాంటి ఇబ్బంది పడాడు ఇచ్చేటప్పుడు అయితే కన్నా. ఇంకా అలాగే ఎంత ఇచ్చినాడో చూపిస్తా చూడండి. నాకు పనిచేసే చోట కస్టమర్లు కూడా ఇచ్చారు కొంచెం కొంచెం అమౌంట్ అనమాట. చెప్తా చూడండి ఎంత ఇచ్చారో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇది వచ్చేసి ఐదు దినార్లు, పద్నాలుగు, ఇది ఒక పది దినార్లు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగున్నర, మొత్తం వచ్చేసి ఇరవై నాలుగున్నర దినారు అంటే ఆరు వేల ఐదు వందలు అట్లా చిల్లర వస్తుంది అనుకుంటా. దీంట్లో వచ్చేసి ఒక ఇరవై దినార్లు మా ముదిరి అయితే ఇచ్చినాడు. ఇంకా పోయింది వచ్చేసి ఇంకా నాలుగున్నర దినారు వచ్చేసి ఒకరు వచ్చేసి కస్టమర్లు, నేను పనిచేసే చోట కస్టమర్లు అయితే వస్తుంటారు, వాళ్ళు అయితే ఇచ్చినారు. ఒక రెండు దినార్లు ఒకతను ఇచ్చినాడు, ఒక దినారు ఒకతను ఇచ్చినాడు, ఇంకొక దినారు ఒకతను ఇచ్చినాడు, ఇంకొక అతను వచ్చేసి ఒక నూసు దినారు ఇచ్చినాడు. అంటే ఒక నూట ముప్పై రూపాయలు అనమాట. అంటే మీరు అనుకోవచ్చు నూట ముప్పై రూపాయలు కూడా తీసుకున్నావా అని చెప్పి. ఒకటి ఏంటంటే వీళ్ళు సంతోషంగా మనకి ఇచ్చినప్పుడు మనం అయితే తీసుకోవాలా, లేదంటే వాళ్ళు చూడు అని చెప్పేసి ఫీల్ అవుతారు అనమాట. ఒకసారి వాళ్ళు చేయి తీసి డబ్బు చేతితో తీసి బయటకి ఇచ్చారంటే కన్నా తీసుకో అని చెప్పేసి మనమైతే లేదు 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 మా ఏబి అంటే వద్దు నాకు అని చెప్పి అన్నామంటే వాళ్ళైతే హర్ట్ అవుతారు అనమాట. అసలు హర్ట్ అవ్వాల్సిన అవసరం ఉన్నది, అందుకని చెప్పేసి తీసుకొని ఈద్ ముబారక్ చెప్తే కన్నా వాళ్ళు సంతోషంగా ఉంటారు అనమాట. ఇంకొచ్చేసి ఏంటంటే నాకే కాదు, కువైట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లో పనిచేసే వాళ్ళకి, కంపెనీలో పనిచేసే వాళ్ళకి వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళైతే కన్నా పనిచేసే వాళ్ళకైతే ఈద్ డబ్బులు ఇస్తా అంటారు. కొన్ని అన్ని చోట్ల ఇస్తారని చెప్పి గ్యారంటీ అయితే లేదు. కొన్ని కొన్ని చోట్ల అయితే అస్సలు ఇవ్వరు పాపము. ఎంత పని చేసినా కానీ వాళ్ళకైతే ఈద్ డబ్బులు ఇవ్వరు అనమాట పని చేయించుకొని. కొంతమంది అయితే కన్నా డబ్బులు వంద దినాలు కూడా ఇచ్చంటారు, ముప్పై వేలు నలభై వేలు కూడా ఇచ్చంటారు. కొంతమంది బంగారు కూడా తెప్పించారు, మీకు తెలుసో తెలీదు, బంగారు కూడా తెప్పించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా పోతే కొన్ని కొన్ని కంపెనీలు అయితే కన్నా ఒక వంద దినాలు బోనస్గా ఇచ్చేసి కేఎఫ్సి అటు పార్టీ టైప్లో పెట్టేసి వాళ్ళకైతే సెలబ్రేషన్ చేస్తుంటారు. ఇంకా కొన్ని కొన్ని కువైట్ వాళ్ళు అయితే కన్నా కువైట్ వాళ్ళు వాళ్ళ బంధువులంతా తీసుకొచ్చుకుంటారు. బంధువులంతా తీసుకొచ్చుకొని ఆ రోజు వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ గిడ్డన్ని చూసుకుంటారు అనమాట. ఇంకా ఆ బంధువులు పోయేటప్పుడు ఆ ఇంట్లో పనిచేసే కర్దాములకు కానీ డ్రైవర్లకు కానీ దినారు, రెండు దినాలు, మూడు దినాలు, పది దినాలు, ఐదు దినాలు చూసుకోకుండా ఇచ్చేసి పోయే వాళ్ళు కూడా ఉంటారు. అన్ని ఇళ్ళలో ఇలాగే ఉండదు, గమ్మున తినేసి కూడా పోయే వాళ్ళు ఉంటారు అనమాట. అస్సలు ఇవ్వకుండా ఎంత కష్టం ఉన్నా కానీ మనకైతే ఈది డబ్బులు అయితే ఇవ్వరు అనమాట. కొందరైతే ఆ పని చేయించుకుంటారు అంతే. కొంతమంది అయితే మాత్రం మనం వాళ్ళ దగ్గర పని చేస్తున్నాం కాబట్టి మనకు కృతజ్ఞతగా మనకైతే కన్నా ఈది డబ్బులు ఇచ్చేసి ఏదైనా తెచ్చుకో అది ఇది అని చెప్పి చెప్తారనమాట. ఈ సంవత్సరం అయితే మాత్రం నాకు టోటల్ వచ్చేసి ఇరవై నాలుగున్నర దినాలు అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఈ నెల ఖర్చులకు ఉపయోగపడుతుంది అనమాట. కొంచెం ఈ రూమ్ బాడీలకి పోతే మనం తినేదానికి దానికి దీనికి అనమాట. కొంచెం సేవింగ్లో ఇది ఒక సేవింగ్ అనమాట, ఎక్స్ట్రా సేవింగ్ అనమాట ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you so much. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు కువైట్లో ఉండే కువైట్ ఇళ్లలో కానీ కంపెనీల్లో కానీ పనిచేస్తా అంటే కన్నా మీకు ఈద్ డబ్బులు ఎంత వచ్చాయో కామెంట్ అయితే చేయండి. Okay, thank you so much.